హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. జూన్ మాసంలో Thularasi వారి జాతకులు మీకు ఏ విధంగా ఉండబోతుంది? కుటుంబ పరంగా, వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా, అలాగే ఏ ఏ రంగాల్లో ఉన్న Thularasi వారి జాతకులకు ఏ విధంగా ఉండబోతుందో, ఎటువంటి శుభ అశుభ ఫలితాలు పొందుకోబోతున్నారో, అలాగే వీరికి రాబోతున్న దూసుకొస్తున్న ఒక సమస్య, ఆ సమస్య ఏంటో, ఎలా ఉండబోతుంది, ఆ యొక్క సమస్య నుంచి బయటపడాలంటే మీరు చేయవలసిన దేవతా ఆరాధన ఏమిటో, పరిహారాలు ఏమిటో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేం ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది.
శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు అనుకున్న పనులు కాక బాధపడుతున్నారా? అయితే శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం సిద్ధాంతికారిని సంప్రదించండి. మీ జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారు మీతో ఫోన్లో మాట్లాడతారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, డబ్బు సమస్యలు, సంతానం లేకపోవటం, మనశ్శాంతి లేకపోవటం, ఇంకా తీరని సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేయబడును. దూరంలో ఉన్నవారు ఫోన్ ద్వారా సంప్రదించండి. Phone number nine five one five four six six seven one eight.
ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. Thularasi వారి జాతకులు ఈ యొక్క మాసము జూన్ మాసము మీకు ఏ విధంగా ఉండబోతుంది, మీ జీవితంలో జరగబోయే ముఖ్యమైన సంఘటనలు ఏమిటో, లాభ నష్ట ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో, అదే విధంగా రాబోతున్న ఆ యొక్క అతి పెద్ద సమస్య ఏమిటో, సమస్య నుంచి బయటపడాలంటే ఎలాంటి పరిహారాలు పాటిస్తే మంచి జరుగుతుందో అనే విషయాల గురించి ఇప్పుడు మనము సవివరంగా తెలుసుకుందాము. Thularasi వారికి ఈ మాసం మంచి ఫలితాలు రాబోతున్నాయి. ఉద్యోగంలో మార్పు కోరుకుంటున్న వారికి ఖచ్చితంగా బాగుంటుంది. కానీ మీ యొక్క తోటి ఉద్యోగస్తులు అంటే సహచర ఉద్యోగస్తుల వల్ల కాస్త ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. కావున మాట విషయంలో, చేత విషయంలో తస్మాత్ జాగ్రత్త. నలుగురు కలిసి మాట్లాడుతున్నప్పుడు మీ యొక్క మాటను తెచ్చే ప్రయత్నం చేయొద్దు. మీ యొక్క మాటకు అవసరం ఉన్నంత వరకే మీ యొక్క మాట ఉండాలి. ఈ విషయంలో గుర్తుపెట్టుకోండి. ఏదో అనవసరంగా మాట్లాడుకుంటూ బాతా కానీ చేద్దామని ఏ మాట పడితే ఆ మాట మాట్లాడితే గనక మీ చుట్టూరా ఒక విష వలయం చుట్టుకుంటుంది. ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. మీరు మంచికే మాట్లాడినా ఎదుటి వారికి అది ఇంకొకలాగా అర్థమయ్యే రోజులు ఇవి. ఈ జూన్ మాసంలో Thularasi వారి జాతకులు చాలా వరకు కూడాను ఆచితూచి మాట్లాడండి. ఉద్యోగ పరంగానే కావచ్చు, కుటుంబ పరంగానే కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, స్నేహితులతో మాట్లాడేటప్పుడు కూడా కావచ్చు, మాట పరంగా జాగ్రత్త. అలాగే ఎవరికైనా మాట సహాయం చేసేటప్పుడు కూడా మీ స్తోమతను దృష్టిలో పెట్టుకుని సాయం చేయండి. ముందుగా మాట ఇచ్చేశాక ఆలోచించడం కాదండి, ఆలోచించిన తర్వాతే మాటని ఇవ్వండి. లేకపోతే ఇది చాలా వరకు కూడాను గొడవలకు దారితీస్తుంది. ఉద్రేకపడద్దు, కోపాన్ని తెచ్చుకుని ప్రదర్శించే ప్రయత్నం చెయ్యొద్దు. ఆవేశపూరిత నిర్ణయాలు చాలా వరకు కూడాను ఈ మాసంలో Thularasi వారి జాతకులకు ఇబ్బందులను గురి చేసే అవకాశాలు ఉన్నాయి. కావున తస్మాత్ జాగ్రత్త, మరీ మరీ జాగ్రత్తగా ఉండవలసిన విషయం ఇదే అని చెప్పడం జరుగుతుంది. వృత్తి ఉద్యోగాల్లో అద్భుతవంతమైన ఫలితాలు కలుగుతాయి. మీ యొక్క నాలెడ్జ్ అనేది ఇప్పుడు చాలా వరకు కూడాను విస్తరించబోతుంది. మీ యొక్క ఏదైతే మీ గుర్తింపు ఉందో అది ఇప్పుడు ఈ మాసంలో పై అధికారులకు గుర్తింపు అనేది ఖచ్చితంగా ఇస్తారు. మీ యొక్క టాలెంట్ ని గుర్తిస్తారు. మీకు సన్మాన సత్కార కార్యక్రమాలు కూడా జరుగుతాయి. కావున మీరు సన్మాన సత్కారాల రీత్యా మీ మనసుని మార్పు చేసే ప్రయత్నం కూడా మీ తోటి ఉద్యోగస్తులు చేస్తారు. ఆ విషయంలో జాగ్రత్తగా ఉండండి. మీ యొక్క లక్షణాలు సలక్షణాలను మార్చే ప్రయత్నం జరుగుతుంది. మీరు ప్రత్యక్షంగా ఎదుటి వారితో ఇబ్బందులు గురి అవ్వరు. ప్రత్యక్షంగా మీకు ఎదుటి వారితో ఇబ్బందులు కలగవండి. పరోక్షంగా మిమ్మల్ని చాలా వరకు కూడాను మానసికంగా మార్చేసే ప్రయత్నం చేస్తారు. చెడు వ్యసనాలకు మిమ్మల్ని అలవాటు చేసే ప్రయత్నం కూడా ఈ మాసంలో ఖచ్చితంగా జరుగుతుంది. కావున ఈ విషయంలో కూడా జాగ్రత్తగా ఉండండి. కాస్త సమయం దొరికింది అనుకోండి, మిత్రులతో బాతా కానీ వేయడం కానీ ఎక్కడైనా సరే ఎవరితో అయినా మాట్లాడుతూ కాలక్షేపం చేసే ప్రయత్నం అస్సలు చెయ్యొద్దు. Thularasi వారి జాతకులు ఈ మాసంలో మీకు అస్సలు మంచిది కాదు. కావున మీరు ఏమిటంటే గనక సమయాన్ని, నాణ్యమైన సమయాన్ని కుటుంబ సభ్యులతో గడపండి. చాలా వరకు కూడాను విశ్రాంతి తీసుకునే సమయం దొరుకుతుంది. కావున పని ఒత్తిడితో అలసిపోయిన Thularasi వారి జాతకులు ఇక విశ్రాంతి తీసుకోవడానికి ఎక్కువగా సమయాన్ని కేటాయించండి. ఇంకాస్త ఎక్కువ సమయం దొరికితే గనక దేవాలయాలకు వెళ్లడము, తీర్థయాత్రలు చేయడము ఇలాంటి పుణ్య కార్యక్రమాలు చెయ్యండి. తప్పితే మీరు కాలక్షేపానికి చేసే సరదాతో చేసే పనులు మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేసే అవకాశం ఉంది. పట్టుదలతో ముఖ్యమైన పనులను ఈ మాసంలో పూర్తి చేస్తారు. అంతేకాకుండా ఇప్పటి వరకు ఉన్న సమస్యలు అన్ని కూడాను తగ్గుముఖం పడతాయి. విద్యార్థులకు బాగుంటుంది. అలాగే విదేశాల నుంచి మంచి సమాచారం అందుకోగలుగుతారు. వ్యాపార పరంగా పెట్టుబడి పెట్టడానికి ఈ సమయం Thularasi వారి జాతకులకు మంచి సమయం కాదు. కావున మీరు పెద్ద పెద్ద పెట్టుబడులు పెట్టవద్దు. చిన్న పెట్టుబడులు మాత్రమే పెట్టే ప్రయత్నం చేయండి. అది కూడా మీరు ఎవరైనా సరే ఆర్థిక నిపుణుల సలహా తీసుకుని మాత్రమే ఈ యొక్క విషయాల్లో ముందుకు సాగడం మంచిదిగా చెప్పడం జరుగుతుంది. ఇక కాస్త ఇబ్బందులు ఎదురైనా కూడా మీకు కొద్ది మేరకే ఉంటాయి. కాస్త సమయంలోనే సద్దుమణిగిపోతాయి. రాజకీయ వర్గాలకు చెందిన వారికి ఒత్తిడులు తొలగిపోతాయి. కుటుంబ విషయాల్లో చూస్తే గనక మార్పులు ఉంటాయి. విద్యార్థుల ప్రతిభకు మంచి గుర్తింపు వస్తుంది. ఈ మాసంలో అవివాహితులు పడమర దిక్కున ప్రయాణించడం కలిసి వస్తుంది. స్త్రీలకు నూతన వస్త్రాలు, ఆభరణాలు ధరించాలి అనే కోరిక ఈ మాసంలో నెరవేరుతుంది. ఈ మాసం చివరలో మీరు చాలా వరకు కూడా శుభవార్తలు వింటారు. మనోధైర్యాన్ని తిరిగి పొందుతారు. కుటుంబ అభివృద్ధికి సంబంధించి శుభవార్తలు వింటారు.
ఆస్తిని అభివృద్ధి చేసే పనిలో సఫలమవుతారు. బంధుమిత్రులతో కలిసి పుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఇష్టదేవత ఆరాధన శుభ ఫలితాలు ఇస్తుంది. మొత్తం మీద ఈ మాసం Thularasi వారికి సౌకర్యవంతంగా ఉంటుంది. వ్యాపారస్తులు మాసం చివరన నిర్ణయాలు తీసుకోవడం మంచిదిగా చెప్పడం జరుగుతుంది. వీరు చేయవలసిన దేవతా ఆరాధన విషయానికి వస్తే గనక శివారాధన చేయడం ద్వారా మంచి ఫలితాలు పొందుతారు. దీనివల్ల అశాంతి తొలగిపోతుంది. ఈ రాశి వారు ఏమిటంటే ప్రతిరోజు స్నానం చేసే నీటిలో కాస్త కల్లు ఉప్పు వేసుకుని స్నానం చేయండి. అలాగే ఎవరైనా పేద బ్రాహ్మణులకు కావచ్చు, పేదలకు కావచ్చు, మీ స్తోమతకు తగ్గట్లుగా నిత్యావసరాలు కానీ లేకపోతే వస్త్రదానం కానీ అన్నదానం కానీ చేయడం మంచి కలగ చేస్తుంది. ఇలా చేస్తే గనక ఉద్యోగ వ్యాపారాల్లో వస్తున్న ఇబ్బందుల నుంచి బయటపడతారు. ఆర్థిక పురోగతి కలుగుతుంది. అనుకూల శుభ ఫలితాల కోసం మీరు అనునిత్యము కూడాను లలితా సహస్రనామ పారాయణం చేయడం చాలా మంచిది. శుక్రవారం తిథి నాడు లక్ష్మీదేవి అమ్మవారికి ఎరుపు రంగు పువ్వులతో మీరు పూజ చేసుకోండి. ఆ తర్వాత మీరు ఏమిటంటే గనక ఒక్క రూపాయి బిళ్లను అమ్మవారి పటం ముందు ఉంచి ఈ శుక్రవారం తిథి నాడు రోజంతా అలాగే ఉంచి శనివారం తిథి నాడు మీ పోపుల పెట్టెలో కావచ్చు, ధనం దాచే చోటు, ఇంటి బీరువాలో కావచ్చు, మగవారు అయితే గనక మీ యొక్క పర్సులో కానీ పెట్టుకోండి. ఇలా చేయడం ద్వారా ధనాభివృద్ధి కలుగుతుంది. అలాగే గోమాతకు మీరు దగ్గరలోని గోశాలకు వెళ్లి గోధుమ పిండి బెల్లం కానీ, తోటకూర బెల్లం కానీ, లేకపోతే మీరు ఏదైనా స్వయం పాకాన్ని కానీ గోమాతకు ఆహారంగా పెట్టండి. ఇలా పెడితే గనక సకల దేవతల ఆశీస్సులు మీకు మెండుగా ఉంటాయి. ఖచ్చితంగా ఈ విధంగా చెయ్యండి. అలాగే మీరు పుణ్యక్షేత్రాలు కూడా సందర్శించడం మంచిదిగా ఉత్తమంగా ఈ యొక్క మాసంలో చెప్పడం జరుగుతుంది. అలాగే మీరు ఏదైనా మానసిక అశాంతితో నలిగిపోతున్న శివాలయానికి వెళ్లి పరమశివుణ్ణి దర్శించుకుని అలాగే గుడిలో కాస్తంతసేపు కూర్చుని హనుమాన్ చాలీసా పఠన పారాయణం చెయ్యండి. వినడం గాని చెప్పడం కానీ చదవడం కానీ చేయండి. ఒకవేళ మీకు రాకపోతే గనక యూట్యూబ్ లో కూడా వీడియో అందుబాటులో ఉంటుంది. కావున ఒకసారి అలా ప్లే చేసుకుని కాసేపు అలా కూర్చుని మానసిక ప్రశాంతతను పొందండి. మానసిక స్థైర్యం కలుగుతుంది. శత్రు బాధలు తొలగిపోతాయి. అలాగే ప్రతిరోజు వీలు చిక్కినప్పుడల్లా మహామృత్యుంజయ పఠన పారాయణం చేయండి. అపమృత్యు దోషాల నుంచి ఖచ్చితంగా బయటపడతారు. సో ఫ్రెండ్స్ చూశారు కదా, Thularasi వారి జాతకులు ఈ యొక్క జూన్ మాసంలో ఒక సమస్య వస్తుంది. ఆ సమస్య నుంచి బయటపడడానికి ఓర్పు సహనంతో ఉండండి. నోటిని అదుపులో పెట్టుకోండి. అంతా మంచి కలుగుతుంది. మీరు ఇబ్బందుల నుంచి బయటపడడానికి ఈ విధమైన దేవత ఆరాధన, ఈ పరిహారాలు తప్పక పాటించండి. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.